మేడిపల్లి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. బోడుప్పల్లో రాపోలు రాముల బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక బీసీ బిడ్డ అయిన తీన్మార్ మల్లన్నపై దాడి చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తీన్మార్ మల్లన్న బీసీలకు సంబంధించిన నూతన పార్టీ ఏర్పాటు చేస్తున్నాడని, బీసీల యొక్క ఓటు బ్యాంకింగ్ ఎక్కువగా ఉంటుంది, వెలమ యొక్క ఓటు బ్యాంకింగ్ తక్కువగా ఉంటుందని, కవిత అధికారంలోకి రాదేమో అని తీన్మార్ మల్లన్నపై దాడి చేయడం సరైనది కాదు అని అన్నారు. భవిష్యత్తులో కవితకు బీసీలు బుద్ధి చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, ప్రజలు పాల్గొన్నారు.
తెలంగాణలో ఏ సమస్య లేనట్టు, ఏ అంటే ఒకరినొకరిని ఏదో ఒక సామెత, పాత నానుడు ఉంటుంది, ఆ సామెత మీద ఏదో ఒక విషయం జరిగితే అదే పెద్ద ఇష్యూగా దాని మీద ఇది ఇప్పుడున్న సమాజం, మనం ఆటవిక సమాజంలో ఉన్నామా, వికృత చేష్టలు ఏంటివి, ఒకరు ఏదైనా అంటే ఇలా వాళ్ళ మీద దాడి చేసేటివనా, ఇంకా దానికి మనకి ఈ కోర్టులు, న్యాయస్థానాలు ఇట్లాంటివి మనకి ఏమి లేవా అంటే వాటన్నీ వదిలేసి ఎవరన్నా ఉంటే వాడి మీద ఆ విధంగా అటాక్ చేసేయటం అంటే ఇది కొంతమందికి ఎట్లా ఉందంటే, ఇంతకుముందు మనం ఏదో ఒక యాజిటేషన్లో ఉన్నాం, ఒక సాధన కోసం, ఏదో తెలంగాణ సాధన అనుకోండి, లేకపోతే బీసీ సాధన అనుకోండి, ఏదో అనుకోండి, దాని గురించి జరిగినప్పుడు కొన్ని కొన్ని ఆటవిక చేష్టలు చేయాల్సి వస్తుంది, ఆ విధంగా చేస్తారు. ఇంకా అదే విధంగా మనం ఆ బడిలోనే ఉన్నామా ఇంకా అంటే అందులోంచి ఇంకా బయటికి రాలేదనుకోవాలా అంటే ఇప్పుడు మీడియా ఛానల్ మీడియా మీద అటాక్ చేయటం అనేది అది అబ్సల్యూట్లీ రాంగ్. అది ఇంకోటి, వీళ్ళు ఉన్నారు ప్రజలకి మన ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేవాళ్ళు, వారి మీద ఇటువంటి చర్యలు ఏమైనా తప్పు ఉంటే మీ కోర్టులో చూసుకోండి, ఏం ఫిట్టింగ్ వాళ్ళకి ఆ నోటీసులు పంపించండి, ఏ విధంగా వేయండి. అంతేగాని ఈరోజు ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరుగుతున్నదంతా కూడా ఆటవిక సమాజంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే కులాల మీద, మతాల మీద, మీడియా మీద ఇట్లా చేష్టలు చూస్తూ ఉంటే మనం రాను రాను ఒక అభివృద్ధి దిశలో వెళ్తున్నామా, ఒక మంచి సమాజ స్థాపన దిశలో వెళ్తున్నామా, మనం వెనక్కి వెళ్తున్నామా అన్నది అర్థం కావట్లేదు. ఇది తెలుసుకుని మన చట్టాలు కూడా ఈ విషయాల్లో కొన్ని మార్పు చేసుకుని ఇట్లాంటివి జరిగినప్పుడు కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
గౌరవ ఎమ్మెల్సీ పట్టభద్రులతోటి ఎలక్ట్ అయినటువంటి తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద అలాగే ఆయన మీద దాడి చేయడం అనేది మేము బోడుప్పల్ ఫెడరేషన్ తరపు నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇంతకుముందుకు మా గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ రాపోలు రాములు గారు చెప్పిన విధంగా కంచం మంచం అనేది తెలంగాణ వాడుక భాషలో ఊతపదం. అది దానికి వారు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే కొంతమంది రాజకీయ లబ్ధి కోసమే ఈరోజు కంచం మంచం అనేది దాన్ని వ్యతిరేకంగా చిత్రీకరించి వాళ్ళ పబ్బం గడుపుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన జహీరాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో కంచం పొత్తు మంచం పొత్తు అంటే మీ కులానికి మా కులానికి ఎలాంటి వివాహ సంబంధాలు ఉండవు కదా, మీకు ఎందుకమ్మా 42% రిజర్వేషన్లు, ఇవాళ మేము బీసీలను కొట్లాడితే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ముందట ఇచ్చినటువంటి హామీ మేరకు గౌరవ రేవంత్ రెడ్డి గారు దానికోసం కష్టపడి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే మీకు ఎందుకు నీకు సంబరం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏ రోజు కూడా బీసీలను పట్టించుకున్నటువంటి వ్యక్తివి, ఇవాళ నీకు అంత ప్రేమ ఎక్కడ బీసీలకు మీద వచ్చింది అనే విషయం మీద నీకు మాకు ఏం సంబంధం ఉందని చెప్పేసి అడిగిండు. దాన్ని కొంతమంది జాగృతి అనుచరులు ఈ విధంగా వక్రీకరించి కంచం మంచం అనేది అంటారు. అందులో ఎలాంటి దురుద్దేశం లేదు. దాని యొక్క వివరణ ఇది. దీన్ని దయచేసి జాగృతి కార్యకర్తలు కావచ్చు, జాగృతి పార్టీ కావచ్చు, గౌరవ కల్వకుంట్ల కవిత గారు కూడా గమనించాలని చెప్పేసి అనుకుంటున్నాం. మీరు ఈ విధంగా దాడి చేసుకుంటూ పోతే మొన్న జరిగినటువంటి మహా న్యూస్ మీద కావచ్చు, ఈరోజు జరిగినటువంటి క్యూ న్యూస్ మీద కావచ్చు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో అనుసంధానకర్తలుగా ఉన్నటువంటి మీడియా మిత్రుల మీద నువ్వు ఎలాంటి అణచివేత ధోరణి అవలంబిస్తాం అనుకుంటున్నావు? ఇంకా కూడా మీరు గవర్నమెంట్లో ఉన్నారని చెప్పేసి ఇలాంటి ధోరణి అవలంబిస్తున్నారా? దీన్ని తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికి కూడా, తెలంగాణ ప్రజలు ఎప్పటికి కూడా దీన్ని ఉపేక్షించరు. మీరు ఇప్పటికైనా కూడా మీ నోరు దగ్గర పెట్టుకొని మీరు ఏ కార్యక్రమం చేస్తారో మీరు చూసుకోండి. కనీసం మీరు చేయనటువంటి ప్రభుత్వం ఇవాళ, మీరు చేయనటువంటి పనులు ఇవాళ గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, లేకపోతే నీకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ కావచ్చు, రైతులకు 500 బోనస్, వడ్ల మీద బోనస్ కావచ్చు, ఇవన్నీ చేస్తుంటే మీకు అది జీర్ణం కాక ఈరోజు ఎట్లయినా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, వాళ్ళు ఎవరైనా వ్యక్తిని బదనాం చేసి మేము రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మటుకు ఇవి కలవని పనులు. దయచేసి మీరు ఈ దాడులను అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు తీన్మార్ మల్లన్న మీద కవిత యొక్క జాగృతి సంస్థ సభ్యులు వచ్చి ఆయన ఆఫీస్ మీద దాడి చేసి ఫర్నిచర్నంతా ధ్వంసం చేసి ఆయనను
సౌండ్.
చంపాలి అనే ఉద్దేశంతో దాదాపు ఒక 100-150 మంది దానికి వచ్చారు. కానీ ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంది.
అయితే మాట్లాడిన ప్రతి వ్యక్తిని చంపుకుంటూ పోతే ఈరోజు కేసీఆర్ బతికి బట్టగట్టేటోడు కాదు, కేటీఆర్ బతికి కట్టేటోడు కాదు. ఈ మధ్య వీళ్ళకు ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఏంటంటే మాట్లాడిన మీద దాడి చేయడం. మొన్నటికి మొన్న మహా టీవీ మీద కేటీఆర్ మనుషులను పంపించి ఆయనే ఇక్కడ దౌర్జన్యం చేసిండు. ఈరోజు కవిత వాళ్ళ మీద ఏదైనా అపవాదులు వస్తే అది తెలంగాణ సమాజానికే అపవాదు వచ్చినంతగా ఫీల్ అవుతున్నారు. అంటే ఈమె తెలంగాణ మొత్తం తల్లి లాంటిది అన్నమాట. ఈయన కేసీఆర్ ఒక తండ్రి లాంటి వాడు. ఇలా వాళ్ళ ఉద్దేశాలను బహిర్గతపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ ఆమెను అరెస్ట్ చేస్తే తెలంగాణ ఆడపడుచులకు అవమానం, ఆమె లిక్కర్ దందా చేస్తే తెలంగాణ ఆడపడుచులకు అవమానం కాదా? అసలు భారతదేశ చరిత్రలోనే లిక్కర్ దందాల తిహార్ జైల్లో పడ్డ ఒక హిస్టారికల్ మనిషి కూతురు.
ఏకైక
అది సిగ్గుసేటు, తెలంగాణ సమాజానికే తెలంగాణ రాష్ట్రానికే సిగ్గుసేటు. అంత అవమానకరంగా తెలంగాణ ఇజ్జత్ తీసిండు వాళ్ళు. అది కల్వకుంట్ల ఫ్యామిలీ నైజం అది. కేటీఆర్ అంతే, ఆఖరికి హరీష్ రావు కూడా ఈ దందాలల్లో ఉన్నాడు. కేసీఆర్ అయితే ఇక రాజే ఆయనే. ఈరోజు టెలిఫోన్ మొత్తం Tapping ఎందుకైంది?
Tapping, phone tapping.
వందలాది మంది వేలాది మంది ఫోన్లను ట్యాప్ చేసి దాన్ని వాళ్ళ రాజకీయానికి లబ్ధికి వాడుకున్నారు. ఇంకా ఇల్లీగల్ పనులకు కూడా వాడుకున్నారు వాటినే. ఇలా అనేకమైన దుర్మార్గాలు చేసింది వాళ్ళు. ఏదన్నా తప్పుదారి వాళ్ళని మాట మాట్లాడితే ఎదురు దాడి చేయడం, కొట్టడం, తిట్టడం, లేకపోతే చంపడం, ఇవి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని మేము ఫెడరేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
జ్యోతి టీవీ చేసారు, తర్వాత మా జ్యోతిలో అన్నీ చేస్తున్నారు, టీవీ అన్నీ చేస్తున్నారు, ఇది కూడా చేసారు.
ప్రజాస్వామ్యంలో సరే ఆయనే ఏదైతే మీకు కంచం పొత్తు లేదు, మనకు మంచం పొత్తు లేదు అన్నదో అది ఆమె లేడీ అయ్యేపటికే దాన్ని ఆ ఉద్దేశాన్ని ఆమె ఆపాదించుకుంటాను తప్పితే తెలంగాణలో కంచం పొత్తు మంచం పొత్తు అనేది ఆ వాళ్ళ క్యాస్ట్ పరంగా ఆ కులానికి ఈ కులానికి ఏం సంబంధాలు ఉండవు కదా, పెళ్ళిళ్ళు జరిగాయి కదా అనేది అక్కడ ఉద్దేశం, ఆ పదం ఉద్దేశం తప్పితే ఆ కంచం పొత్తు అంటే ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ పెళ్ళిళ్ళు అయినప్పుడు ఏమవుతుంది, మంచం పొత్తు వస్తుంది, కంచం పొత్తు కూడా వస్తుంది. దాన్ని పట్టుకొని వేరే ఉద్దేశం చేయడం తప్పు. అట్లాంటి మన తెలంగాణ పదాలలో చాలా పదాలు ఎన్నో ఉన్నాయి, భూత పదాలు. వాటి అన్నిటిని చెప్పుకుంటూ వాటిని ఏదో మళ్ళీ తప్పులు పట్టుకుంటూ దాని మీద పేరు చెప్పి దాడి చేయడం అనేది అమానుషమని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
చూసాం మనం అందరం కూడా. దాన్ని నిన్న మల్లన్న మాట్లాడుతూ, నీకు మాకేం సంబంధం అమ్మా, నువ్వు 0004% కూడా లేవు మీ జనాభా, ఓన్లీ వెలమల జనాభా. మేము 93% ఉన్నటువంటి బీసీలము, మేమందరం కూడా మేము కొట్లాడుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మేము చేసుకుంటుంటే ఏదో నేనే సాధించి పెట్టినా అని చెప్పి నువ్వు నీ మీద చేసుకుంటున్నావు, ఏదో ధర్నాలు చేస్తున్నావు, ఫేక్ ధర్నాలు. అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ధర్నా చేస్తున్నావు. ఇవన్నీ డ్రామాలు ఎందుకు? ఈ డ్రామాలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? మీ నాన్న 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా పనిచేసినావు, ఎమ్మెల్సీగా కొనసాగుతున్నావు. ఇంకా ఏనాడైనా మీ నాన్నను ప్రశ్న అడిగినవా? బీసీలకు 42% ఉన్నటువంటి వాళ్ళకి నువ్వు 42% రిజర్వేషన్ కల్పించాలని ఏనాడైనా పోరాటం చేసినావా? ఆ చేసి ఉంటే అందరూ కూడా దాన్ని హర్షించేవారు. ఎప్పుడైనా పూలే విగ్రహాన్ని పెట్టాలి అసెంబ్లీ అది సెక్రటరియట్లో అని చెప్పి అడిగినావా? ఎప్పుడు కూడా అడగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీల మేరకు రాష్ట్ర ప్రభుత్వము చేసి దాన్ని కేంద్రానికి పంపింది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సన్నద్ధమవుతా ఉంది. ఈ సందర్భంగా నిన్న మల్లన్న మాట్లాడుతూ, నీకు మాకేం కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, నువ్వు మా గురించి నువ్వేంటి మాట్లాడుతున్నావు, నీది నువ్వు చూసుకో అని చెప్పి అది తెలంగాణలో వాడుక భాషనే. అది దాని వాడుక దాని తప్పు పట్టడానికి ఎలాంటి మీకు వీలు లేదు. చూడండి ఆ వీడియోలు చూడండి, ఆయన మాట్లాడేది కూడా చూడండి. దానికి నువ్వు ఏదో చేసి నీ కార్యకర్తలను పంపించడం అనేది, నువ్వు వచ్చి ఇక్కడ మరి జాగృతి కార్యకర్తలం అని చెప్పి కండువాలు వేసుకుని వచ్చి దాడి చేయటం అనేది హేయమైన చర్య. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా నీకేమన్నా అట్లా తప్పు అనిపిస్తే, నీకేమైనా బాధ అనిపిస్తే నువ్వు లీగల్ యాక్షన్ తీసుకో, నోటీసు పంపి, కోర్టులో కేసు అయ్యి చట్ట ప్రకారం శిక్ష చేపి. అంతేగాని దాడి చేయటం అనేది ఏంది? ఇంకా మీరు అధికారంలో ఉన్నారు అనుకుంటున్నారా? చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా? అధికారంలో ఉన్నప్పుడు, మీరు ఆనాధికారంలో ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న మీద 39-40 కేసులు పెట్టి జైలుకు పంపించిన సంగతి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. వ్యక్తులు ఎవరైనా సరే, పార్టీలు ఏదైనా సరే మాకు సంబంధం లేదు. ఇక్కడ ఈ దాడి చేయటం అనేది మాకు ముఖ్యమైనటువంటి అంశం. ఈ దాడి చేయటాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను కవిత గారు, మీరు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఎంతో అంత కొద్దిగా ఎమ్మెల్సీ చేసిన, ఎంపీ చేసిన కొద్దిగా అవగాహన ఉండాలి. ఏం చేస్తున్నావో నీకు ఒక సోయి అనేది ఉండాలి, ఒక హోష్ అనేది ఉండాలి నీకు. ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా నువ్వు అన్ని డ్రామాలు చేస్తే తెలంగాణ ప్రజలే అంత తెలివి తక్కువలు కాదు. అనేక ఉద్యమాలు చేసి సాధించుకునే తెలంగాణ ఇది, చైతన్యవంతమైనటువంటి జనాభా ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణ ప్రజలు అందులో బీసీలు మరి అంత వాళ్ళు ఇట్లా నిన్ను నీ మీద దాడి చేస్తే ఎక్కడ ఉంటావని అడుగుతారు.
నిజంగా నువ్వు ఒక 50 మంది 60 మంది నీ గుండగాలను లేకపోతే నీ పెంపుడు కుక్కలను పంపించి దాడి చేస్తే బీసీల మీద జరుగుతుంది, ఇంకా ఓసీల మీద జరుగుతుంది, ఇంకా వేరే మీద జరుగుతుంది. ఇట్లా ఈ దాడి చేయడం అనేది ఏం చర్య? ఇది తెలంగాణ కల్చర్ కానే కాదు. అణిచివేత ఉంటే అణిచివేతకు ప్రతిరూపంగా ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి. మనకు రజాకారుల ఉద్యమం వచ్చినప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి పోరాటం చేశారు. ఎప్పుడైనా ఒక ఉద్యమం అణచివేయడానికి ఉద్యమాలు తీస్తే ప్రజలు బాధలు గురవుతున్నప్పుడు దాని ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి తప్ప కక్షపూరితమైనటువంటి వాతావరణం తెలంగాణ ప్రజలలో ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా దాడులు చేసి ఏదో భ్రమ, మీ భ్రమ ఇలా వాళ్ళందరూ తలా ఒక కర్ర తీసుకొని ఉంటే ఎక్కడుంటారని నేను అడుగుతున్నా. నువ్వు మీ అయ్య, మీ అన్న, మీ బావ, మీ వాళ్ళంతా ఎక్కడుంటారు? మీరు ఇంకేం పరువు తీసినావు నువ్వు తెలంగాణలో. ఈ అనేక రాష్ట్రాల్లో అగ్గి పుట్టింది నీ ఆ పాదం పెడితే లెగ్ ఐరన్ లెగ్ లాగా నువ్వు ఈడపోయిన లిక్కర్ స్కాము. అసలు టీఆర్జీఎల్లో ఒక తెలంగాణ మహిళ పడడం తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి, సౌత్ ఇండియా చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళ పరువు తీసినావు నువ్వు. ఇటు ఢిల్లీలో పోయి ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, సిసోడియాను వాళ్ళందరినీ కూడా తీసుకుని వాళ్ళు జైలు వేసి ఇప్పుడు కేరళలో నడుస్తుంది నీ వల్ల. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కూడా అంతా బూడిద అవుతున్నది కదా. ఐరన్ లెగ్ మనిషి నువ్వు, నువ్వేంది మాట్లాడేది, నువ్వేంది ఉద్యమాలు చేసేది? వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే సఫరింగ్ క్లాసెస్ వాళ్ళంతా బాధపడే వర్గాలు, కష్టపడి కాయ కష్టం చేసి సంపాదిస్తే మీరు తిన్న వర్గాలు మీరంతా. మీరు ఉద్యమాలు చేయటం విచిత్రంగా ఉంది. అసలు ఏమైనా తెలంగాణ ఉద్యమంలో నువ్వు పాల్గొన్నావా? మీ అన్న పాల్గొన్నాడా? మీరు ఆనేదో పెద్ద మనిషిలాగుండి అమాయకులైనటువంటి వాళ్ళు సుమారు 1300-1400 మందిని మరణానికి కారకుడు అయ్యిండు. కానీ అది ఉద్యమం జరిగిపోయింది. ఇంకా మీరు అదేవిధంగా మీ భాష మార్చుకోకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. ఖచ్చితంగా దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి. దాడులకు వ్యతిరేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఏసీపీ తదితర వాళ్ళందరూ రాకపోతే ఇలా తీన్మార్ మల్లన్న హత్యకు గురయ్యేవాళ్ళు. కాబట్టి మేము ఈ సందర్భంగా కవితకు తెలియజేసి, కవిత కానీ ఎవరైనా దాడి చేయాలనుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మీరు విరమించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ముందరికి వెళ్ళండి. అంతేగాని మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తాం, కొడతాం, నరుకుతాం, కొడతాం అంటే ఆ రోజులు లేవు ఇప్పుడు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దీనికి బాధ్యులైన వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద ఒకవేళ ఈ విధంగానే కంటిన్యూ చేసినట్టయితే తెలంగాణలో మీకు ఉనికి లేకుండా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.